Mirai సినిమాను చాలా అద్భుతంగా తీశారు. కానీ సినిమా మొత్తం చూస్తే హీరో Krishna గారు నడిచిన mahabaludu సినిమాని మక్కికి మక్కి దించినట్టు కనిపించడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదనిపిస్తుంది. యాభై ఆరేళ్ల క్రితం Krishna గారు నడిచిన mahabaludu సినిమాకు ట్రెండీ వర్షనే ఈ Mirai సినిమా. ఇది సోషల్ మీడియాలో పెద్ద సంఖ్యలో కనిపిస్తున్న పోస్టుల్లోని సారాంశం. అప్పుడెప్పుడో వచ్చిన Krishna గారి మీనా అనే సినిమాను కాపీ కొట్టి ఆ ఆ అనే సినిమాను తీశారని సినీ ఇండస్ట్రీలో పెద్ద చర్చ జరిగింది కదా. కాదు కాదు, అలాంటిదేమీ లేదు, ఇది నేను స్వయంగా సొంతంగా రాసుకున్న కథ అని త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కూడా ఎక్కడా బయటకు చెప్పుకోలేకపోయారు కదా. ఆ వివాదం సంగతి పక్కన పెడితే ఇప్పుడు తాజాగా Krishna గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో నటించిన mahabaludu అనే సినిమా విషయంలో తెగ చర్చ జరుగుతుంది. ఆ సినిమా కథనే కాపీ కొట్టి Mirai అనే సినిమాను తీశారన్నది ప్రధానంగా Krishna గారి అభిమానులు, మహేష్ బాబు గారి అభిమానుల నుంచి పోస్టులు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. ఇంతకీ ఈ వాదనల్లో నిజమెంత? నిజంగానే Krishna గారి సినిమాను Mirai దర్శకుడు karthik ghattamaneni గారు కాపీ కొట్టారా? mahabaludu సినిమా కథ, Mirai సినిమా కథ ఒకటేనా? రెండిట్లోనూ సిమిలర్గా ఉన్న అంశాలేంటి? mahabaludu సినిమాకు ట్రెండీ వర్షనే ఈ Mirai సినిమా అని అనవచ్చా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Mirai సినిమాను పోలిన కథతో నాకు తెలిసి తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒక్కటంటే ఒక్క సినిమా కూడా ఇంతవరకు రాలేదు. అప్పట్లో అశోక చక్రవర్తి గారి గురించి మన ఎన్టీఆర్ గారు ఓ సినిమాను తీశారన్న సంగతి నాకైతే తెలుసు. పొలిటికల్ ఎంట్రీ కారణంగా పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో సినీ ఇండస్ట్రీకి ఎన్టీఆర్ గారు గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత మళ్ళీ సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చి తన మనసుకు నచ్చిన కథలను సినిమాలుగా తీయటం మొదలుపెట్టారు. ఆ క్రమంలోనే బ్రహ్మర్షి విశ్వామిత్ర, సామ్రాట్ అశోక అనే సినిమాలు తెర మీదకు వచ్చాయి. ఆ సినిమాలకు ఆయనే దర్శకుడు, ఆయనే కథను రాసుకున్నారు. స్క్రీన్ ప్లేను కూడా అందించడంతో పాటుగా ఎడిటర్గా కూడా ఆయనే పనిచేశారు. సో సామ్రాట్ అశోక పేరుతో ఆయన సినిమాను తీసిన కళింగ యుద్ధం నేపథ్యంలోనే ఆయన ఆ సినిమాను తెరకెక్కించినా ఆ యుద్ధంలో రక్తపాతాన్ని చూసి చలించిపోయి యుద్ధాన్ని వదిలి బౌద్ధాన్ని ఎందుకు నమ్ముకున్నారన్న పాయింట్తోనే ఎన్టీఆర్ గారు కథను రాసుకున్నప్పటికీ Mirai సినిమాలో చూపించినట్టుగా తొమ్మిది పుస్తకాల కాన్సెప్ట్ను అయితే ఆయన తీసుకురాలేదు. ఆయనే కాదు, ఏ తెలుగు సినీ దర్శకుడు సైతం ఈ కాన్సెప్ట్ను ఇంతవరకు టచ్ చేయలేదు. ఇదో పుకారు అని, నిజం కానే కాదని, ఇలాంటి వాటిని సినిమాలుగా తీస్తే అవే నిజమని జనాలు భ్రమించే ప్రమాదం లేకపోలేదన్నది మన పాత సినీ దర్శకుల వాదన. అందుకే జానపదాలతో సినిమాలను చాలా తీశారు. కానీ పురాణాలను, చరిత్రను వక్రీకరిస్తూ మన పాత సినీ దర్శకులు ఏనాడు సినిమాలను తీయలేదు. అయితే ఇప్పుడు కాలం మారింది, తరాలు మారాయి, జనాల అభిప్రాయాలు కూడా మారిపోయాయి. ఓ పచ్చి అబద్ధాన్ని కూడా మంచి కోసం, మంచిని ప్రచారం చేయడం కోసం నలుగురికి చెప్పడంలో తప్పేం లేదన్నది ఇప్పటి తరం వాదన. దర్శకుడు karthik ghattamaneni అభిప్రాయం కూడా అదే కావచ్చు. ఓ పుక్కిటి పురాణంగా ఉన్న స్టోరీని తీసుకుని దాని చుట్టూ ఓ కథను అల్లుకొని తల్లి కొడుకుల మధ్య సెంటిమెంట్ సీన్లను క్రియేట్ చేసుకుని ఓ ప్రమాదాన్ని కూడా సృష్టించి ఆ ప్రమాదాన్ని ఆపేందుకు దైవశక్తి ఏ మేరకు ఉపయోగపడిందన్న అంశాన్ని సినిమాగా తీశారు. హిందూ పురాణాల్లోని అంశాలను, అశోకుడి తొమ్మిది పుస్తకాల కాన్సెప్ట్లను జోడించి శ్రీరాముడి సాయాన్ని కూడా తీసుకుని తెర మీద ఓ విజువల్ వండర్ను దర్శకుడు karthik ghattamaneni గారు తెరకెక్కించారు. సో Mirai అనే సినిమా అయితే చాలా చాలా బాగుంది, ఇందులో ఏ మాత్రం డౌట్ లేదు. అయితే సడన్గా ఇది మహాబలుడు సినిమాకు కాపీ కథ అని ప్రచారం చేస్తూ ఉండటంతో నిజమా కాదా అన్నది తెలుసుకునేందుకు పని గట్టుకుని మరి ఆ పాత సినిమాను చూస్తే కొన్ని విస్తుపోయే విషయాలైతే తెలిసాయి. ఈ రెండు సినిమాల్లోనూ కామన్గా కొన్ని అంశాలు ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటిది దర్శకుల విషయంలోనే. ఎస్, Mirai సినిమా దర్శకుడు స్వతహాగా ఓ సినిమాటోగ్రఫర్ అని తెలుసు కదా. ఇతర దర్శకుల సినిమాలకు సినిమాటోగ్రఫర్గా పనిచేస్తూనే అప్పుడప్పుడు దర్శకత్వం కూడా చేశారు. సూర్య వర్సెస్ సూర్య, ఈగల్ అనే సినిమాలకు దర్శకత్వం వహించిన karthik ghattamaneni గారు తన మూడో సినిమాగా Mirai అనే సినిమాను తెరకెక్కించారు కదా. సేమ్ టు సేమ్ ఈ mahabaludu అనే సినిమాకు దర్శకత్వం వహించిన వ్యక్తి కూడా ఓ సినిమాటోగ్రఫరే. ఆయన ఎవరో కాదు, రవికాంత్ నగాయిచ్ గారు. సీనియర్ ఎన్టీఆర్ గారే తెలుగులోకి ఈయన్ను ఇంట్రడ్యూస్ చేశారు. సీతారామ కళ్యాణం, గులేబకావళి కథ, శ్రీకృష్ణార్జున యుద్ధం, శ్రీకృష్ణ పాండవీయం అంటూ ఎన్నో గొప్ప గొప్ప సినిమాలకు సినిమాటోగ్రఫర్గా పనిచేసిన ఆయన Krishna గారితో కూడా ఆయన గూఢచారి సినిమాకు పనిచేశారు. ఆ సినిమాకు పనిచేసే టైంలోనే దర్శకుడిగా మారాలన్న అభిలాషను కూడా వ్యక్తపరిచారు. హిందీలో అప్పటికే ఓ రెండు సినిమాలకు కమిట్ అయిన ఆయన తెలుగులో మొట్టమొదటగా Krishna గారి సినిమా మహాబలుడితోనే దర్శకుడిగా మారారు. mahabaludu సినిమాకు డైరెక్టర్గా పనిచేస్తూనే సినిమాటోగ్రఫర్గా కూడా రవికాంత్ నగాయిచ్ గారు పనిచేశారు. రవికాంత్ నగాయిచ్ గారు తెలుగులో స్టార్ డైరెక్టర్గా mahabaludu సినిమాతో ఎలా మారిపోయారో ఈ Mirai సినిమాతో karthik ghattamaneni గారు కూడా స్టార్ డైరెక్టర్ అయిపోయారు. ఇక ఈ రెండు సినిమాల విషయాల్లోనూ కామన్గా ఉన్న రెండో పాయింట్ కథలో ఉన్న కోర్ పాయింట్. Mirai సినిమాలో కథ ఏంటి? అశోకుడు తొమ్మిది పుస్తకాల్లో తన శక్తులను నిక్షిప్తం చేస్తే వాటిని ఓ దుష్టశక్తి ఒక్కొక్కటిగా చేజిక్కించుకుంటూ ఉంటుంది. ఆ తొమ్మిది పుస్తకాలను కనుక ఆ దుష్టశక్తికి దొరికితే వాడు అమరుడైతాడు. తద్వారా ఈ లోకాన్ని శాసించవచ్చు. దాన్ని హీరో ఎలా ఆపాడు అన్నదే ఈ Mirai cinema story. Mahabaludu cinema core point కూడా అచ్చం అలాగే ఉంటుంది. ఓ ముని పుంగవుడు సంతాన భాగ్యం కోసం చాలా ఏళ్ల పాటు తపస్సు చేస్తే ఆ పరమేశ్వరుడు కనికరించి ఆ ముని దంపతులకు ఓ బిడ్డతో పాటుగా మూడు మణులను కూడా ప్రసాదిస్తాడు. ఇంద్రమణి, సూర్యమణి, చంద్రమణి వాటి పేర్లు. ఆ మూడు మణులకు సమస్త లోకాలను భస్మం చేసే శక్తి ఉంటుంది. ఆ మణుల రహస్యాన్ని తెలుసుకున్న విలన్ వాటిని దక్కించుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆ క్రమంలోనే ముని పుంగవుడిని చంపేస్తాడు. ఈ క్రమంలోనే ఓ శాపానికి గురవుతాడు. ఆ మూడు మణులను తీసుకుందామని ప్రయత్నించేలోపు ఆ ముని భార్య పెట్టబోయే శాపానికి భయపడిపోయి అక్కడ నుంచి పారిపోతాడు. అయినా సరే ఆ మణులపై వాడికి మక్కువ పోదు. ఏనాటికైనా ఈ మణులను వెతుక్కుంటూ దుష్టులు వస్తారని గ్రహించిన ఆ మునిపత్ని తన బిడ్డను మాయోపాయంతో ముగ్గురిగా మార్చేస్తుంది. ఒక్కో మణిని ఒక్కో బిడ్డ దగ్గర పెట్టడమే కాకుండా ముగ్గురిని మూడు వేరువేరు ప్రాంతాల్లో పెరిగేలా చేస్తుంది. ఓ బిడ్డ రాజప్రసాదంలో పెరిగితే మరో బిడ్డ కోయదొరల వద్ద పెరుగుతుంది. మరో అమ్మాయిని పాతాళ లోకంలో పెరిగేలా చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న విలన్ తన శిష్యుడి ద్వారా వాటిని ఎలా చేజిక్కించుకున్నాడు, కుయుక్తులను పన్ని ఎలా వాటిని దక్కించుకున్నాడు అన్నదే సినిమా స్టోరీ.
ఈ మూడు మణులను కనుక ఒక్కచోట చేర్చితే విలన్కు అతీంద్రియ శక్తులు రావడమే కాకుండా వాడిని ఎవరో చంపలేని స్థితికి వెళ్ళిపోతాడు. ఆ సినిమాలోనూ అదే జరుగుతుంది. అలాంటి వాడిని హీరో ఎలా కడతీర్చాడు అన్నదే మహాబలుడు సినిమా కోర్ పాయింట్. ఇక ఈ రెండు సినిమాల్లోనూ కామన్గా ఉన్న మూడో point hero adventurous journey. Yes, Mirai సినిమాలో హీరోకు వరుసగా అడ్వెంచర్లు ఎదురవుతుంటాయి కదా. ఓ సాధారణ గల్లీ రౌడీగా పెరిగిన హీరో క్రమక్రమంగా తన శక్తిని పెంచుకుంటూ తానేంటో తెలుసుకుంటూ Mirai అనే ఆయుధాన్ని సాధించడం, ఆ క్రమంలో సంపాతి అనే పక్షితో పోరాటం, ఆ తర్వాత ఆ మిరాయితో విలన్ల ఆట కట్టించడం, తన వద్ద ఉన్న శక్తితో ఓ పెద్ద ప్రమాదాన్ని తప్పించడం, అదే శక్తితో విలన్ను అంతం చేయడం అనేది Mirai సినిమాలో హీరో చేసే అడ్వెంచరస్ జర్నీ కదా. ఈ మహాబలుడు సినిమాలోనూ అడ్వెంచరస్ జర్నీయే ఎక్కువగా ఉంటుంది. స్టార్టింగ్లో ఓ పదిహేను నిమిషాల పాటు సాఫీగా సాగే ఈ కథ ఓ మణి విలన్ చేతికి చిక్కటం దగ్గర నుంచి హీరో ఫేటు మారిపోతుంది. హీరోకు అతీంద్రియ శక్తులు రావటం, మహాబలుడుగా మారటం, ఆ తర్వాత ఓ రాక్షసుడితో పోరాటం జరగడం వంటి ఘట్టాలు వరుసగా వస్తుంటాయి. అంతేకాదు, Mirai సినిమాలో సంపాతి అనే ఓ పెద్ద పక్షితో పోరాట దృశ్యాలు ఉన్నాయి కదా. ఈ మహాబలుడు సినిమాలోనూ ఓ పక్షితో పోరాట దృశ్యం ఉంటుంది. ఆ పక్షిని మాత్రం క్లారిటీగా చూపించరు, ఓ వింత ఆకారాన్ని మాత్రమే చూపిస్తారు. అంతేకాదు, పాతాళ లోకానికి వెళ్ళిన తర్వాత కూడా హీరో చేసే సాహసకృత్యాలను అద్భుతంగా తీశారు. ఆ రోజుల్లోనే ఇలాంటి వింత వింత కాన్సెప్ట్లు, వింతైన లోకాలను క్రియేట్ చేసి వాటి చుట్టూ కథను అల్లుకోవటం, వాటిని అంతే సమర్థవంతంగా సినిమా ట్రిక్స్ను ప్లే చేసి మరీ ఆ ఫీల్ను జనాల్లో కలగజేయటం గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఇక క్లైమాక్స్లో మూడు మణులను చేజిక్కించుకున్న విలన్ ఎలాంటి శక్తులను పొందాడు, కత్తితో పొడిచినా కూడా చావని విలన్ను, మరణాన్ని జయించిన విలన్ను హీరో ఎలా చంపాడు అన్నది మరో ఇంట్రెస్టింగ్ అడ్వెంచర్తో చూపించారు. కాకపోతే ఒక్కటే తేడా, Mirai సినిమాలో శ్రీరాముల వారి సాయాన్ని, ఆయన వాడిన ధనస్సును వాడుకొని డివోషనల్ యాంగిల్ను చూపిస్తే, పాత సినిమా మహాబలుడులో మాత్రం ఓ చిన్నపాటి లాజిక్ను పెట్టి హీరో చేసే సాహస పోరాటాల ద్వారానే విలన్ను చంపినట్టుగా చూపించారు. అంతే తేడా. ఈ మూడు విషయాల్లో మాత్రమే ఈ రెండు సినిమాల్లోనూ కామన్గా కనిపిస్తున్నాయి. అయితే ఈ మాత్రానికి ఈ రెండు సినిమాల కథలు సేమ్ టు సేమ్ ఉన్నాయని అనొచ్చా? మహాబలుడు సినిమాను మక్కీకి మక్కీగా కాపీ కొట్టారని అనొచ్చా అంటే మాత్రం కాదనే చెప్పాల్సి ఉంటుంది. ఈ Mirai సినిమా స్టోరీ ఏంటన్నది మనం చెప్పుకున్నాం కదా. ఈ సినిమాను చూసిన వారికి ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది కదా. మహాబలుడు సినిమా స్టోరీని నిశితంగా గమనిస్తే మాత్రం మిరాయికు దీనికి ఏ మాత్రం సంబంధమే లేదని తేల్చేయవచ్చు. యువరాజైన హీరో ధర్మపురి యువరాణి ఇంద్రప్రభ స్వయంవరానికి వెళ్ళడంతో కథ స్టార్ట్ అవుతుంది. ఆమెను చూసి మనసు పారేసుకున్న యువరాజు చేసుకుంటే ఆమెను పెళ్లి చేసుకుని తీరతానని శపథం చేస్తాడు. కానీ తీరా చూస్తే ఆ స్వయంవరానికి వచ్చిన యువరాజులను ఆమె బావ విషం పెట్టి చంపేస్తాడు. నేను ఉండగా ఈ స్వయంవరం అవసరమా, ఆమెను నాకే ఇచ్చి పెళ్లి చేసి ఈ రాజ్యాన్ని నాకే కట్టపెట్టండి రాజును సైతం బెదిరిస్తాడు. ఈ క్రమంలోనే రాజుగారి సంరక్షణలో ఉన్న ఇంద్రమణిని ఓ మాంత్రికుడి శిష్యుడు దోచుకెళ్తాడు. దీంతో ఆ మణి దూరం అయిపోవడంతో హీరోయిన్ కాస్త కోమాలకు వెళ్ళిపోతుంది.
ఇంద్రమణిని దొంగిలించాడన్న నేరం కాస్త స్వయంవరానికి వచ్చిన హీరోపై పడుతుంది. తన మీద పడిన నిందను చెరిపేసుకోవడమే కాకుండా ఆ ఇంద్రమణిని తీసుకొచ్చి రాకుమార్తెను మళ్ళీ మామూలు మనిషిని చేస్తానని హీరో సవాల్ చేస్తాడు. ఆ మణిని వెతుక్కుంటూ వెళ్ళిన హీరోకు ఎదురైన సవాళ్లు ఏంటి? ఈ క్రమంలోనే అలాంటివి మరో రెండు మణులను ఉన్నాయని తెలిసిన హీరో ఏం చేశాడు? వాటిని ఎలా దక్కించుకున్నాడు? మాంత్రికుడి ఆటలను ఎలా కట్టించాడు అన్నదే మహాబలుడు సినిమా కథ. ఈ కథను విన్నారు కదా, మరి Mirai సినిమాను కూడా చూసే ఉంటారు కదా. ఒకవేళ చూడకపోయినా కూడా ఆ సినిమా కథ ఏంటన్నది చూచాయిగా అయినా సరే తెలిసే ఉంటుంది కదా. మరి మీరే చెప్పండి, రెండు కథలు ఒకటేనా? మక్కీకి మక్కీగా కాపీ చేశారా? నా అభిప్రాయం ఏమిటంటే అసలు ఈ సినిమాకు ఆ సినిమాకు పోలికలే లేవు. రెండు సినిమాలు సాగిన తీరు కోర్ పాయింట్ ఒకటే, కానీ కథ నేపథ్యాలు వేరు, కథల్లో తీసుకున్న చారిత్రక ఘట్టాలు వేరు, సెంటిమెంట్ సీన్లు వేరు, ఎమోషనల్ సీన్లు వేరు. ఇందులో మూడు మణులు ఉంటే అందులో తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి. ఆ మాత్రం దానికే రెండు కథలు ఒకటే అంటాం కరెక్ట్ కాదు. ఆ సినిమా కథకు ఈ సినిమా కథకు చాలా చాలా తేడా ఉంటుంది. అసలు ఒక్కటంటే ఒక్క పాయింట్ కూడా కథలో సింక్ అవ్వలేదు. రెండు సినిమాలు సాగిన తీరు ఒకటే, హీరో యాక్షన్ జర్నీ కూడా ఒకటే, కానీ కథ స్క్రీన్ ప్లే విషయంలో మాత్రం అసలు ఏ మాత్రం సంబంధం లేదన్న మాట మాత్రం నిజం. కావాలని పనిగట్టుకుని ఇలాంటి ప్రచారం చేయడం వల్ల ఆ మహాబలుడు సినిమాకు యూట్యూబ్లో వ్యూస్ పెరుగుతాయి తప్పితే Mirai సినిమాకు వచ్చిన నష్టం ఏమీ లేదన్నదే నా అభిప్రాయం. ఇదండి మహాబలుడు సినిమాను కాపీ కొట్టే Mirai సినిమాను తీశారా? రెండు సినిమాలకు సంబంధం ఉందా లేదా? రెండింటి కథ ఒకటేనా అన్న అంశానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.